మన పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ కల్కి 2898 AD. అయితే ఈ సినిమా ఎప్పుడెప్పుడు మూవీలోకి వస్తుందా అని ఎదురు చూస్తున్నారు ప్రభాస్ ఫ్యాన్స్. అయితే టాలీవుడ్లో క్రియేటివ్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న నాగ్ అశ్విన్ ఈ సినిమానైతే తెరకెక్కిస్తున్నారు. టాలీవుడ్ ప్రముఖ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ బ్యానర్పై అయితే అశ్విని దత్ భారీ బడ్జెట్తో ఈ సినిమానైతే తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా మే 9న ప్రేక్షకుల ముందుకు రానున్నది. అంటే ఫ్యాన్స్కు పండగ అని చెప్పాలి మరి. ఇక రిలీజ్ టైం దగ్గర పడటంతో కల్కి పాటల నగర మోగించడానికి మేకర్స్ అయితే సిద్ధమైపోయారు. అవి వినడానికి ఆడియన్స్ అయితే ఎంతో ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. లేటెస్ట్గా మేకర్స్ ఓ వీడియో పోస్ట్ చేశారు. అందులో బ్లాక్ షూతో తాటకర సాంగ్ బీట్కు ప్రభాస్ కాలు కదుపుతున్నట్టయితే కనిపిస్తుంది. ప్రస్తుతం వదిలిన ఈ చిన్న గ్లింప్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. టకరా మాస్ బీట్ సాంగ్కు ప్రభాస్ తన డ్యాన్స్తో కాలు కదుపుతుంటే ఫ్యాన్స్కు పూనకాలే వస్తున్నాయి. అయితే ప్రభాస్ కాలు కదిపితేనే ఇంత ఎగ్జైటింగ్ ఫీలింగ్ ఏంటనే ప్రశ్న సహజంగా రావచ్చు. కానీ దానికి ఒక కారణం ఉంది. అదేంటంటే బాహుబలి 1, 2, సాలార్, రాధేశ్యామ్ ఇలాంటి చిత్రాల్లో ప్రభాస్ మాస్ డ్యాన్స్ను చాలా వరకు ఫ్యాన్స్ మిస్ అయ్యారు. కనుకే టకర సాంగ్తో శివాలెత్తిపోవడం కన్ఫామ్ అంటున్నారు మన ప్రభాస్ ఫ్యాన్స్ అయితే. ఇక త్వరలో కల్కి ఫస్ట్ సింగిల్ టకరా అప్డేట్ అయితే రానుంది. అలాగే త్వరలో కల్కి నుంచి ట్రైలర్ రిలీజ్ చేయనున్నారని అయితే టాక్ అయితే గట్టిగా వినిపిస్తుంది. ఇక ఫ్యాన్స్కు పండగే మరి. ఇప్పటికే రిలీజ్ చేసిన కల్కి టీజర్ సినిమాపై అంచనాలను పెంచేసిన డైరెక్టర్ నాగ్ సాంగ్స్తో ఎలాంటి కొత్తదనం చూపించబోతున్నాడో తెలియాల్సి ఉంది. ఈ సినిమాలో బిగ్ బి అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటాని వంటి స్టార్ యాక్టర్స్ నటిస్తున్నారు. సైన్స్ ఫిక్షన్ కథాంశంతో ఇండియన్ మైథలాజికల్లీ లింక్ చేస్తూ వస్తున్న ఈ సినిమా హాలీవుడ్ రేంజ్లో ఉండబోతుందట. ఇంకెందుకు ఆలస్యం, మే 9 వరకు వెయిట్ చేయండి అండ్ థియేటర్స్కి వెళ్ళి సూపర్ డూపర్ హిట్ చేసేయండి. అంతేకాదు, అంతకుముందు మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and please do subscribe. Thank you.